ఈ మధ్య కాలంలో ఒక రూమర్ బాగా స్ప్రెడ్ అవుతుందండి. సంక్రాంతికి కీడు వచ్చిందంట, రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఇద్దరు కొడుకులున్న మహిళలు ఒక కొడుకున్న మహిళకి గాజులు కొనివ్వాలంట, ఇలా ఐదు మంది కొనివ్వాలంట, ఇట్లా ఏదేదో రకరకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. మా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మహిళలకి, మీరు సాటి మహిళకి ముత్తైదుకి గాజులు కొనివ్వాలనుకుంటే కొనివ్వండి, అంతేకాని sankranthi కీడు వచ్చిందంట, అది చేయాలంట, ఇది చేయాలంట రాంగ్ మెసేజ్ని మాత్రం స్ప్రెడ్ చేయకండి. దయచేసి రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, ఇవన్నీ శాస్త్ర ప్రమాణం కాదు. ఎవరో ఎక్కడో మెసేజ్ స్ప్రెడ్ చేసిందని దాన్ని సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో వైరల్ చేసేసి ఇట్లా చేయాలంట, అట్లా చేయాలంట, ప్రతి ఒక్కరు చేయాలంట. దయచేసి ప్రతి మహిళకి చెప్తున్నాను, మీరు సాటి మహిళకి గాజులు కొనివ్వాలనుకుంటే కొనివ్వండి, మంచిది. కానీ sankranthi కీడు వచ్చిందంటే అది మాత్రం స్ప్రెడ్ చేయకండి. ఇది శాస్త్ర ప్రమాణం కాదు. దీన్ని ఏ పండితులు కూడా చెప్పలేదు, ఎవరు కూడా పెద్ద పెద్ద సిద్ధాంతులు పండితులు ఎవరు కూడా చెప్పలేదు. దయచేసి ఇట్లాంటి రాంగ్ మెసేజ్ని స్ప్రెడ్ చేయకండి ప్లీజ్. కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించండి అమ్మా, కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించండి. ఇట్లాంటి సిల్లీ మెసేజ్లని స్ప్రెడ్ చేసిన దాన్ని మీరైనా ఎలా నమ్ముతారు తల్లి? ఎలా నమ్ముతారు చెప్పండి? కొంచెం ఆలోచించండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. sankranthi కీడు రావడం ఏంటి, గాజులు పంచిపెట్టడం ఏంటి, ఇది అది ఇద్దరు కొడుకులుకున్న తల్లిలో ఒక కొడుకున్న తల్లికి పంచిపెట్టడం ఏంటి, అసలు ఏమిటి? లాజికల్గా ఆలోచించండి. ఇలాంటి రాంగ్ మెసేజ్లు నమ్మవాకండి ప్లీజ్.